ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముడి బియ్యం, brown rice, red rice, black rice ఇట్లాంటి అనేక రకాల ధాన్యాలు, బియ్యాలు అందుబాటులోకి వస్తున్నాయి. అంటే పూర్వం రోజులు ఎలా ఉండేవి. రెడ్ రైస్ అంటే పల్లెటూళ్ళలో వ్యవసాయదారులకి వాళ్ళ పిల్లలకి తెలుసు. మామూలు బియ్యం బ్రౌన్ రైస్లో అక్కడక్కడ వరి కంకుల్లో ఎర్ర గింజలు వచ్చేయండి, ఒక్కొక్క మొక్క అక్కడ కనపడేది, కేళీలు అనేవారు. అవే ఇప్పుడు రెడ్ రైస్. ఇప్పుడు వాటినే స్పెషల్గా పండించేసేసి ఇప్పుడు అందిస్తున్నారు. ఈ బ్రౌన్ రైస్, బ్లాక్ రైస్ కంటే కూడా రెడ్ రైస్లో పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందుకని బ్రౌన్ రైస్ కంటే ఎన్నో పోషకాలు రెడ్ రైస్లో ఉన్నాయని బాగా సైంటిఫిక్గా రుజువైంది. అందుకని బ్రౌన్ రైస్ నుంచి పాలిష్ పట్టినప్పుడు వచ్చే తవుడు తింటే చాలా మంచిదని నేను చెప్తా కదా. రెడ్ రైస్ బ్రాన్ ఇప్పుడు మార్కెట్లో బాగా ఎక్కువ దొరుకుతున్నది. ఆ ఎర్ర బియ్యం నుంచి తీసిన తవుడు తింటే ఎన్ని అద్భుతాలు మనలో జరుగుతాయో, ఎన్ని లాభాలు మనం పొందొచ్చు. అలాంటి రెడ్ రైస్ బ్రాన్ ప్రయోజనాల గురించి ఈరోజు స్పెషల్గా తెలుసుకుందాం. బియ్యంలో ఉండే పోషకాలన్నీ పై లేయర్స్లో ఉంటాయి, 1-2 లేయర్స్లో. ఎప్పుడైతే రెడ్ రైస్ని పాలిష్ పడతామో పై లేయర్స్లో ఉండే పోషకాలన్నీ తవుడులోకి వెళతాయి. కాబట్టి ఆ లాభమంతా తవుడులో ఉంటుంది. కాబట్టి రెడ్ రైస్ బ్రాన్ తీసుకుంటే అన్ని లాభాలు మనం తవుడు ద్వారా పొందవచ్చు. బ్రౌన్ రైస్ తవుడు కంటే రెడ్ రైస్ బ్రాన్ తవుడు కొద్దిగా కమ్మగా టేస్ట్గా బాగుంది. కాబట్టి అలాంటి తవుడులో వచ్చే సూక్ష్మ పోషకాలు ఏంటి, నరాల బలాన్ని బాగా పెంచడానికి ఇందులో బి కాంప్లెక్స్ విటమిన్లు ఎంత కావాలి, ఎంతెంత ఎక్కువ ఉన్నాయి డీటెయిల్డ్గా ఈ ఎపిసోడ్లో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ముందుగా స్థూల పోషకాల విషయానికి వస్తే 100 గ్రాముల రెడ్ రైస్ బ్రాన్ తీసుకుంటే శక్తి 333, పిండి పదార్థాలు 49 గ్రాములు, 100 గ్రాముల రెడ్ రైస్ బ్రౌన్లో ప్రోటీన్ 14 గ్రాములు, రెడ్ రైస్ బ్రాన్లో కొవ్వు 21 గ్రాములు, పీచులు ఫైబర్ 20 గ్రాములు. పశువులకి, చేపలకి, రొయ్యలకి, కోళ్ళకి వీటన్నిటికీ తవుడు పెడతాం మనం. అవి బలంగా ఉండాలి, మంచిగా కోళ్ళు అయితే గుడ్లు పెట్టాలి, చేపలు రొయ్యలు బాగా ఎదగాలి, గేదెలు ఆవులు బాగా పాలు ఇవ్వాలి. మరి ఇట్లాంటి లాభాలు మనకేం అక్కర్లేదా? పశువులకైనా ఇవి కావాల్సింది. మనిషికి ఇలాంటి మంచి లాభాలు కావాలి అంటే తెల్లటి బియ్యంలో పాలిష్ పట్టిన వాటిలో పోషకాలు ఉండవు. కాబట్టి తవుడు పశువులే తినాలి, పశువులకు పెట్టే ఆహారం అని మన మనసులో భావం తీసేసి ధాన్యాల్లో ఉండే ఎసెన్స్ కదా తవుడంటే, ఎసెన్స్ అనేది మనిషి తీసుకోవాలి. అందుకని ఇక్కడి నుంచి పశువులకు పెట్టే తవుడుని మనం తింటే మంచిది, ముఖ్యంగా రెడ్ రైస్ బ్రాన్ తింటే మరీ మంచిది. ఇలాంటి లాభాలన్నీ పొందొచ్చు. అందుకని ఇప్పుడు ఎంత ప్రోటీన్ వెళుతున్నది, ఎంత ఫైబర్ వెళుతున్నది, ఎంత మంచి కొవ్వులు వెళుతున్నాయి చూడండి, ఎంత బలం వస్తున్నది. అందుకని ఇటు పిల్లలకి, గర్భిణీలకి, బాలింతలకి, ఆటలాడుకునే వారికి, హార్డ్ వర్క్ చేసేవారికి, ముఖ్యంగా నరాల బలహీనత ఉండి బాగా పనిచేయలేకపోతున్నాను అనుకునేవారికి, నరాల వణుకొచ్చిట్లా దడదడలాడేవారికి, కాళ్ళు లాగేవారికి, పిక్కలు నొప్పులు పుట్టేవారికి, 5-6 గంటలు పనిచేస్తే వేలాడిపోయేవారికి, రోజంతా ఉద్యోగ వ్యాపారాలు సరిగా చేసుకోలేక వీక్గా ఉంటున్నది అనుకునేవారికి అద్భుతమైన ఆహారం ఎర్ర తవుడు. బి కాంప్లెక్స్ కొట్టాలేసుకోవక్కర్లా. పాలల్లో పొడి కోసం మార్కెట్లో దొరికే రకరకాల పొడులు ఉన్నాయి కదా, ఇప్పుడు ప్రకటనలు చూపిస్తుంటారు కదా, అలాంటి పౌడర్లు ఖర్చు పెట్టకుండా తవుడు ఖర్చు పెట్టి ఏదో ఒక రూపంలో రెడ్ రైస్ బ్రాన్ మీరు వాడగలిగితే అనేక లాభాలు మన ఫ్యామిలీ మెంబర్స్ పొందొచ్చు. ఆ రెడ్ రైస్ బ్రాన్ని మీరు పుల్కా పిండిలో కలిపేసి పుల్కాలు చేసుకోండి కొంత రోజు, 2-3 స్పూన్లైనా వేసేసేయండి. అలాగే కూర తినేటప్పుడు కూర మీద అట్లా చల్లుకుని 1-2 స్పూన్లు కలుపు తినేసేసేయండి. అలాగే దోశల పిండి నానబెట్టుకుంటారు, రుబ్బుతారు, అందులో ఆ పిండిలో రెడ్ రైస్ బ్రాన్ 2-3 స్పూన్లు కలిపేసి దోశలు వేసేసేయండి. మీ ఇంట్లో పిల్లలకి, కుటుంబ సభ్యులు ఎవ్వరికీ తెలియదు, పోషకాలు వెళ్ళిపోతాయి. ఉప్మా చేస్తారు, కొద్దిగా అందులో రెడ్ రైస్ బ్రాన్ 2 స్పూన్లు కలిపేసేయండి. ఏమీ లేదు, రెడ్ రైస్ బ్రాన్ తీసుకుని కాస్త ఖర్జూరం పొడి వేసేసి మనం కొద్దిగా తేనె వేసేసి ఉండలాగా చేసుకోండి, యాలకు పొడి కలిపేసి దోరగా వేపించేసేసి రెడ్ రైస్ బ్రాన్ని. అట్లాగే రెడ్ రైస్ బ్రాన్ నీళ్ళల్లో కలుపు తాగేసేయండి, ఒట్టిగా తినండి. రా ఫుడ్ తినేవారు రెడ్ రైస్ బ్రాన్ తింటే ఒక ఆహారం కింద ఒక అంత తవుడు తినేసారనుకోండి, ఏదన్నా నంచుకుంటూ ఒక మీల్ తినేసినట్లే. ఇన్ని రకాలుగా రెడ్ రైస్ బ్రాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా నరాల బలానికి ఇందులో బి కాంప్లెక్స్ అంతా ఇందులో ఉంది కదా. ఏ ఏ బి కాంప్లెక్స్ విటమిన్లు ఎంతెంత ఉన్నాయో అవి ఎంత కావాలి. అందుకని తవుడును మానకుండా తినాలంటే ఇందులో బి కాంప్లెక్స్ విటమిన్లు ఎంత ఉన్నాయో ఒకసారి చూద్దాం. విటమిన్ B1 మన బాడీకి 1.4 mg నుంచి 2 mg వరకు కావాలి. 100 గ్రాముల రెడ్ రైస్ బ్రాన్లో 2.75 mg B1 vitamin ఉంది. అంటే ఎంత ఎక్కువ ఉందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ B3 vitamin ఇది 14 నుంచి 20 మిల్లీగ్రాముల బాడీకి ఒక రోజు కావాలి. 100 గ్రాముల రెడ్ రైస్ బ్రాన్లో 34 మిల్లీగ్రాములు ఉంది, అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట B3 vitamin. ఇక B5 vitamin ఇది బాడీకి రోజుకి 5 మిల్లీగ్రాములు కావాలి. ఇది 7.5 మిల్లీగ్రాములు ఇందులో ఉందన్నమాట, చాలా ఎక్కువ ఉంది.
B6 vitamin 2 to 3 milligrams కావాలి, 2 నుంచి 3 మిల్లీగ్రాములు కావాలి. ఇందులో రెడ్ రైస్ బ్రాన్లో 4 మిల్లీగ్రాములు ఉంది, చాలా ఎక్కువ ఉంది. Vitamin B9 folic acid 300 micrograms కావాలి మనకి, ఇందులో 63 మైక్రోగ్రాములు ఉందన్నమాట. అంటే ముఖ్యంగా నర్వ్ సెల్స్ బాగా పనిచేయాలంటే, సిగ్నల్స్ని క్యారీ చేయాలన్నా, నరాల బలానికి బాగా ఉపయోగపడేది, సెల్లో ఎనర్జీ రిలీజ్ అవ్వటానికి బాగా ఉపయోగపడేది బి కాంప్లెక్స్ విటమిన్లే. అలాంటి బి కాంప్లెక్స్ విటమిన్లో రిబోఫ్లోవిన్ B2 తక్కువ ఉంది ఈ రెడ్ రైస్ బ్రాన్లో. ఈ రెడ్ రైస్ తౌడుని మీరు తాటి బెల్లం కలుపుకుని గనక తిన్నారంటే బాగా రిచ్ B2 vitamin riboflavin ఉన్నది తాటి బెల్లంలో, చాలా ఎక్కువ ఉంటుంది తాటి బెల్లంలో రిబోఫ్లోవిన్. ఇది గనక కాంబినేషన్ ఇచ్చారంటే అన్ని రకాల బి కాంప్లెక్స్లు వెళ్ళిపోయినట్టే. అటు రెడ్ రైస్ తౌడు, తాటి బెల్లం, ఈ రెండుటి కాంబినేషన్ ఇక నరాల బలానికి తిరుగులేని ఆహారం అని చెప్పొచ్చు. కాబట్టి అలాంటి మంచి బి కాంప్లెక్స్ పోషకాలు, మంచి ప్రోటీన్, హై ఫైబర్ ఇట్లాంటి అన్నీ కలిగిన రెడ్ రైస్ తవుడిని మరి ఇన్ని రూపాల్లో వాడుకోవచ్చు చెప్పాం కాబట్టి ఇట్లా ఉపయోగించుకోవాలంటే ఇది స్వచ్ఛమైన రెడ్ రైస్ బ్రాన్ని మీకు అందించడానికి మన ఫాలోవర్స్ అందిస్తున్న సంస్థ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు ప్యూర్గా. అది thegoodhealth.co.in అనే వెబ్సైట్లోకి వెళ్తే ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. అలా తెలియని వారైతే కాల్ చేసి వివరాలు పొంది తెప్పించుకోవాలంటే 99669 88888 నెంబర్కి సంప్రదించి వీళ్ళ ద్వారా రెడ్ రైస్ బ్రాన్ కూడా మీరు పొందవచ్చు. ఎందుకంటే బయట మళ్ళీ అందులో కొంత కల్తీ కలిపి మామూలు బ్రౌన్ రైస్ తవుడు కలిపారనుకోండి, ఇది కాస్ట్లీ రెడ్ రైస్ బ్రాన్, ఇది తక్కువ. ఇట్లా కలిపితే మీకు లాభం తగ్గుతుంది. ఇలా లేకుండా ప్యూర్గా రావటం, ఆర్గానిక్ రెడ్ రైస్ నుంచి చేసిన తవుడు మళ్ళా అలా ఉండటానికి కూడా ఇది ఒక మంచి అవకాశం. అందుకని ఆర్గానిక్ ఫామ్లో ఉందంటే ఇంకా పోషకాలు బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది కదా, కెమికల్ ఎఫెక్ట్ లేకుండా ఉంటే మంచిది. కాబట్టి అలాంటి రెడ్ రైస్ బ్రాన్ని కుటుంబ సభ్యులందరూ అన్ని వయసుల వారు ఉపయోగించుకుంటే మంచిది. నరాల బలానికి ముసలివారు పిల్లలకి బాగా ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.